హైదరాబాద్‌లోని జీడిమెట్లలో ఇటీవల వెలుగు చూసిన కన్నతల్లి హత్య కేసులో సంచలనాత్మకమైన వివరాలు బయటపడ్డాయి. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించిన కథనం ప్రకారం ఈ దారుణానికి కుమార్తెనే కారణమని, తన ప్రియుడితో కలిసి ఈ నేరానికి పాల్పడిందని తెలిపారు. మానవ సంబంధాలను ప్రశ్నార్థకం చేసిన ఈ ఘటన స్థానికంగా తీవ్రంగా కలకలం లేపింది. ఒక 10వ తరగతి చదువుతున్న బాలిక తమ ప్రేమ వ్యవహారాన్ని వ్యతిరేకించిందని మందలించిన తల్లిని కిరాతకంగా చంపేయడం అత్యంత దారుణం. దీంతో పాటు మరో విషయాన్ని పోలీసులు రివీల్ చేశారు.
కూతురు చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయిని మంచిగా చూసుకొని పెద్ద అమ్మాయిని మంచిగా చూడకపోవడం, ఆ తర్వాత అనేక సార్లు అబ్యూజ్మెంట్ చేయడం, అట్లకళ్ళతోని వాతలు పెట్టడం, ఇవన్నీ కూడా తరచూ చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నారు. అదే కాక శివాతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది. వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా పెళ్ళికి ఒప్పుకుంది. ఆ తర్వాత శివాని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుంది అని.
అదే మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక 3 సంవత్సరాల క్రితం 7th క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది, నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.